వర్షం పడుతున్నప్పుడు మనకి ఎక్కువగా earthworms అయితే బయట కనిపిస్తూ ఉంటాయి కదా, ఇదెందుకో మీకు తెలుసా? ఇదెందుకంటే because of oxygen scarcity and the vibrations caused by rain. కొంచెం తెలుగులో అర్థమయ్యేలా చెప్పమ్మా అంటారా? చెప్తాను వినండి. మనందరికీ తెలుసు earthworms అదే వానపాములు మట్టిలో ఉన్న గ్యాప్స్ లో అయితే ఉంటాయి. వర్షం పడుతున్నప్పుడు ఈ మట్టిలో ఉన్న గ్యాప్స్ వాటర్ తో నిండిపోతాయి అండ్ ఈ earthworms ఉక్కిరి బిక్కిరి అయిపోతాయి ఆక్సిజన్ అందక. ఊపిరి పీల్చుకోవడానికి ఈ మట్టి నుంచి బయటకైతే వచ్చేస్తాయి. Number two, vibrations of the rain. వర్షం పడేటప్పుడు ఈ మట్టి మీద చినుకులు మట్టిని కంపించేలా చేస్తాయి. సో భయపడి కూడా బయటకు వచ్చేస్తాయి. ఇలా మీరు earthworms చూస్తే మాత్రం వాటిని జాగ్రత్తగా మళ్ళీ మట్టిలోనే వేసేయండి. కొంతమంది పిల్లలు వీటిని అల్లరిగా మట్టేస్తూ ఉంటారు. అండ్ ఈ ఎర్త్ వామ్ గురించి ఇంకో మిత్ కూడా ఉంది. ఈ ఎర్త్ వామ్ ని హాఫ్ గా కట్ చేస్తే టూ వామ్స్ అవుతాయని. ఇది మాత్రం మిత్తే, దీంట్లో రియాలిటీ లేదు. పాపం ఎర్త్ వామ్ అయితే చచ్చిపోతుంది ఇలా చేస్తే. అండ్ ఈ ఎర్త్ వామ్స్ బయట అస్సలు సర్వైవ్ అవ్వలేవు, ఓన్లీ సాయిల్ లోనే సర్వైవ్ అవ్వగలవు. ఇవి వర్షంకి గట్ల మీదకి వచ్చేసినా వర్షం తగ్గాక డ్రైగా ఫీల్ అయ్యి చనిపోతాయి. So it's better to replace the earthworm in the soil when you see it out. ఇది అవసరమా అంటారా? అవసరమే. ఎందుకంటే మీకు తెలుసా, ఎర్త్ వామ్స్ ని Ecosystem engineers అంటారు. ఎందుకంటే ఇవి సాయిల్లో చిన్న చిన్న టన్నెల్స్ తవ్వుకుంటూ గాలి సులభంగా సాయిల్ లోపలికి వెళ్లేలా చేస్తాయి. ఆర్గానిక్ మ్యాటర్ ని తింటూ దాన్ని షిట్ గా రిలీజ్ చేసి సాయిల్ లో న్యూట్రియంట్స్ ని పెంచుతాయి. ఇప్పుడు చెప్పండి, ఆర్గానిక్ ఫుడ్ ఎంతో కాస్ట్లీగా దొరుకుతున్న ఈ రోజుల్లో ఇంత న్యాచురల్ గా సాయిల్ ఫర్టిలిటీని పెంచి ఆర్గానిక్ ఫుడ్ ని ప్రొడ్యూస్ చేయడానికి హెల్ప్ అయ్యే ఈ ఎర్త్ వామ్స్ ని సేవ్ చేయడం అవసరం అంటారా లేదా అని?